నమస్తే హర్షద్ గారు.
నమస్తే అండి.
హర్షద్ గారు, మరొక కొత్త వరి పంటను కూడా వేయబోతున్నారని మీ వీడియోస్ లో చూశాను. సో అదే K N M one two three six eight new paddy. So దాని విశేషాల గురించి మన ప్రేక్షకులు చెప్పారు.
తప్పకుండా తప్పకుండా. ఎప్పుడైనా సరే నూతన వరి రకాలు వేసేటప్పుడు ఒక ఎకరం గాని రెండు ఎకరాలు మించి వేయకూడదు. ఎవరైనా సరే నూతన వరి రకాలు సాగు చేసే వాళ్ళు ఎవరైనా సరే రెండు ఎకరాలు ట్రై చూసి ట్రయల్ చూసి మన వాతావరణానికి మన కను అనుకూలిస్తుందా లేదా అని కంపల్సరీగా తెలుసుకొని తర్వాత ఒక పంట వేసిన తర్వాత ఒక అనుభవం, దాని గురించి ఒక అవగాహన వస్తది. ఎందుకంటే ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, దాదాపు నాలుగు నెలలు ఐదు నెలలు మనం దాని మీద సమయం వెచ్చిస్తున్నాం. సమయం, మనీ మొత్తం మన ఎవ్రీ ఎవ్రీథింగ్ దాని మీద పెడుతున్నాం కాబట్టి రెండు ఎకరాలు మించి వేయకూడదు. అందువల్ల ఈ నూతన వరి రకాలు వేసేటప్పుడు మనకి నూతన వరి రకాలు వేసేటప్పుడు వంగల వెంకటరెడ్డి గారిని సిరిసాపల్లి గ్రామం, హుజూరాబాద్ మండలం, కరీంనగర్ జిల్లా ఆయన పంపిస్తా ఉంటారు మనకి. ఎందుకంటే ఆయన శాస్త్ర దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఆయన అదే పని, ఏది నూతన వరి రకాలు వేయడం, వాటిని ఫార్మర్స్ కి అంటే అభ్యుదయ రైతులు అయినటువంటి వాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతూ ఉంటది. ఆయన దగ్గర నుంచి మనం విత్తనాలు తెప్పించుకుంటా ఉంటాం కొత్త కొత్త వరి రకాలు. ఎవరో ఏదో చెప్పారు అని చెప్పారని కాకుండా మనకై మనకు అనుభవపూర్వకంగా రావాలని ఆయన కూడా కలిశాను నేను. ఎందుకంటే నూతన వరి రకం వేస్తున్నాం, ఒక రోజు రెండు రోజులు అయితే ఏమి ఇబ్బంది లేదు. ఎన్నో నెలల పాటు మన ప్రయాణం, ఎంత వర్క్, మనుషులు, ప్రతిరోజు ప్రతి నిత్యం అందులో దానికోసమే జీవితం అంతా చేస్తా ఉంటాం కాబట్టి అందువల్ల ఆ వరి రకం ఎవరు క్రియేట్ చేశారు, ఆ వరి రకం వేయడం వల్ల మనకు ఉపయోగం ఏంది, దాని ఏదైనా ఏ వరి రకమైనా సక్సెస్ అవ్వాలంటే ముగ్గురు సాటిస్ఫాక్షన్ చేయాలి అది ఆ వరి రకం. ఫార్మర్స్ అంటే రైతులు, పంట పండించే రైతులు, ఇంకొకరు రైస్ మిల్లర్స్, రైస్ అంటే ధాన్యాన్ని రైస్ గా మార్చేటువంటి రైస్ మిల్లర్లు, రైస్ కన్జ్యూమర్స్, రైస్ వినియోగదారులు. వీళ్ళు ముగ్గురు గాని సాటి ఓకే బాగుంది అంటే అది పది కాలాల పాటు చల్లగా ఉంటది, అంటే ఉంటది అంటే సాగులో. ఆ కోవకు చెందిన బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు, R N R one five zero four eight Telangana Sona, K N M one six three eight, K N M seven double three, ఇట్లా రకరకాలుగా ఉంటుంది. ఆ కోవకు కూడా ఈ అన్ని అన్ని వరి రకాలు సక్సెస్ కాలేవు, కొన్ని మాత్రం అవుతాయి. వాటిల్లో అంటే ప్రతిదీ అవ్వాలనుకుంటాం మనం. ఎన్నో శాస్త్రవేత్తలకి ఆరు సంవత్సరాల పైన పడుతుంది ఒక వరి రకం క్రియేట్ చేయాలంటే. ఆరు సంవత్సరాలు నిర్విరామ కృషితో ఒక వరి రకం క్రియేట్ అవుతుంది. ఈ విధంగా నూతన వరి రకాలు వచ్చినప్పుడు మనం ఒక ఎకరా కానీ రెండు ఎకరాలు కానీ వేసుకొని మన వాతావరణానికి బాగుంటే నీట్ గా బాగా పండి తెగుళ్ళు గిగుళ్ళు రాకుండా ఏమి సోకకుండా వైరస్లు గీరస్లు సోకకుండా బాగా ఉంటే మనం వాటిని పెంచుకుంటూ పోతాం. అదే బాగా లేకపోతే అక్కడికి ఆపేసి మామూలుగా పంట ఉండే పంట వేసుకుంటా ఉంటాం, జరుగుతూ ఉంటది. ఎక్కువగా ప్రజలు సన్నాలు ఇష్టపడుతున్నారు, దొడ్డు రకాలు చాలా వరకు ఆ
జీలకర్ర మసూరాలు, సన్న రకాలు, సన్నాలు
అట్లా ఏంటంటే ప్రజలు దృష్టిలో పెట్టుకొని మనం అంటే రైస్ కన్జ్యూమర్స్ కోసమే కదా ఎంత చేసినా, ఇంత కష్టపడి మనం పండించి ఎంత చేసి అంత చేసింది కూడా బాగా కన్జ్యూమ్ చేసుకునే వాళ్ళకి రైస్ కన్జ్యూమర్స్ కోసమే వాళ్ళని దృష్టి పెట్టుకొని మనం చేస్తా ఉంటాం వరి సాగు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్కువ సన్నాలు ఇష్టపడుతున్నారు. వాళ్ళకి ఏది కావాలంటే అది అందించాలి మనం. అందువల్ల శాస్త్రవేత్తలు కానీ రైతులు కానీ సన్నాల మీద దృష్టి పెడతా ఉన్నారు. ఈ సన్నాలు ఇది చూడండి ఎంత సన్నంగా ఉందో, అంటే ఇంకా సన్నంలో కల్లా అతి సన్నాలు కూడా ఉన్నాయి. ఇలా రకరకాలుగా సన్నాలు ఇష్టపడతా ఉంటారు. వీటిని సన్నాలుగా చేయడం జరుగుతా ఉంది. ఈ విధంగా నూతన వరి రకాలు సాగు ప్రతి సంవత్సరం చేస్తా ఉంటాం. ఇప్పుడు అందరిలా మామూలు ఇత్తనాలు చల్లే పని అయితే ఇంకా ఎవరు రైతుకు అవ్వాల్సిన అవసరం లేదు. నేను నూతన వరి రకాలు కంపల్సరీగా వేస్తా ఉంటాం. మన క్షేత్రంలో నూతన వరి రకాలు సాగు చేస్తా ఉంటాం. CVRపద్ధతిలో చేసి వాటిల్ని స్టోరేజ్ చేసి రైస్ గా పంపిస్తా ఉంటాం మనకి కావాల్సిన వాళ్ళందరికీ. ఆ విధంగా నూతన వరి రకాలు వేయడం జరుగుతూ ఉంటది. ఈ విధంగానే R N R three one four seven nine Lavuri Krishna గారు ఆ వరి రకం క్రియేట్ చేశారు రాజేంద్ర నగర్ అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్ లో. అది కూడా one of the paddy variety, మంచి ప్యాడీ వెరైటీ. అయితే ఈ సంవత్సరం వేయట్లేదు దాన్ని. దాని బదులు ఈ K N M one two three six eight అనే వరి రకం మనం వేయడం జరుగుతుంది. ఇది కూడా one twenty to one thirty days crop duration.
Okay, so ఇప్పుడు ఇప్పుడు ఇది ఎన్ని ఎకరాల్లో వేయబోతున్నారు? తర్వాత ఇది ఎంతవరకు పంట దిగుబడి మనకు చేతికి వచ్చే అవకాశం ఉందంటారు? ఎకరానికి ఎన్ని పుట్లు వస్తుంది ఇది?
ఇది అన్నగారు చెప్పింది ఏంటంటే మూడు నాలుగు పుట్లు దాకా వస్తాయి అంటున్నారు. మనము ఎక్కువ కూడా ఆశించకూడదు, ఎందుకంటే కొత్త రకం వేసినప్పుడు మనం పంట దిగుబడి ఎక్కువ ఆశించకూడదు. మనం ఏంటంటే మన వాతావరణానికి సెట్ అయిందా లేదా, ఏమన్నా డిసీజెస్ అటాక్ అవుతున్నాయా లేదా ఇవి చూసుకోవాలి మనం. నూతన వరి రకం క్రియేట్ చేసినప్పుడు అది ఒక క్లైమేట్ లో ఉన్నట్టు ఇంకో క్లైమేట్ లో ఉండదు. ఇప్పుడు ఫోటోస్ ఇప్పుడు R N R one five zero four eight first failure అనుకున్నారు దాన్ని, ఎందుకంటే తెలియక. తర్వాత బాగా ఆలోచించి దృష్టిలో పెట్టుకొని దీన్ని ఎప్పుడు వేసుకోవాలి. ఇది photo sensitive thermo sensitive paddy variety. అది అన్ని రకాల తోట photo sensitive thermo sensitive paddy variety కాదు, అది అయింది. అది కాకపోతే దాంట్లో క్యారెక్టరిస్టిక్స్ బేస్ చేసుకొని ఏ టైంలో వేస్తే బాగుంటుందని శాస్త్రవేత్తలు చూసినప్పుడు నవంబర్ నెల కరెక్ట్ గా అనుకూలమైన వాతావరణం.
అనుకూలమైన వాతావరణం
ఆ విధంగా మనం ఒక వాతావరణాన్ని క్లైమేట్ ని బట్టి మనం యూస్ చేసి చేసుకోవాలి. ఇప్పుడు నేను మొన్న మే నెలలో వేసాం, మే నెలలో K N M one six three eight వేసాం. యాక్చువల్ గా నేను R N R one five zero four eight వేసేవాడిని నేను, కానీ లేదు, ఛాన్స్ లేదు, వేయకూడదు కూడా. మనకి ఇష్టమైంది మన ఇష్టమైన వేయకూడదు, క్లైమేట్ వాతావరణం మనకి ఇష్టం కదా అని తెలంగాణ సోనా ఎప్పుడు పడితే అప్పుడు వేయడానికి లేదు.
దానికి ప్రకృతి సహకారం ఉండాలి, ప్రకృతి సహకరించాలా.
సంవత్సరానికి ఒకసారి అది ఒక ఫిక్స్డ్. అది కూడా మేము ఒక పండగలాగా ఒక సంబరం లాగా ఉల్లాసంగా ఉత్సాహంగా చేస్తా ఉంటాం మేము మా టీం మెంబర్స్ ప్రతి నవంబర్ లో. ఎందుకంటే నవంబర్ లో వర్షాలు పుష్కలంగా వస్తాయి, సోమశిల డ్యామ్ నిండు కుండలా ఉంటది.
పుష్కలంగా వస్తాయి. డ్యామ్ నీళ్లు మనకు నెల్లూరు జిల్లాకి కలకల్లాడుతుంటాయి.
కలకల్లాడుతా ఉంటది. నవంబర్ నెల ప్రకృతి వ్యవసాయంలో CVRపద్ధతిలో వరి సాగు, సోమశిల డ్యాము నీళ్లు మన పంట పొలాలకు అందించడం ఆనందంగా అద్భుతంగా సంతోషంగా నీటి సమృద్ధిగా.
ఉమ్, ఉమ్. నీటి సమృద్ధి బాగుంటుంది మనకి నవంబర్ డిసెంబర్ అంతా కూడా.
ఉమ్, ఎంత బోరు మోటార్లు అందించినప్పటికి కూడా సోమశిల డ్యాము నీళ్లు కానీ వర్షం నీళ్లు కానీ మన పంట పొలాలకు వచ్చినప్పుడే అవి కలకల్లాడతాయి.
ఆ, ఉమ్, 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 ఎస్. ఉమ్.
అట్లా అందువల్ల ఉమ్, సమృద్ధిగా సాగుబడి ఉంటది.
సో పంటలు అంత పుష్కలంగా అంత సమృద్ధిగా సాగుబడి ఉంటుంది మనకు. ఉమ్,
అందువల్ల ఈ అది సంవత్సరానికి ఒకసారి అవుతుంది, అంత కష్టం అవుతుంది.
no.
దానికి ఆల్టర్నేట్ గా ఈ నూతన వరి రకాలు వస్తూ ఉంటాయి.
ఉమ్,
వీటిని వేయడం ద్వారా మనం వాటి యొక్క డ్రాబ్యాక్స్ ఏంది, బెనిఫిట్స్ ఏంది, అవన్నీ మనం తెలుసుకోగలుగుతాం.
ఎస్. ఆ, ఆ,
తద్వారా రైతులకి అంటే తోటి రైతులకి ఇప్పుడు మనం ఒక ఎకరా రెండు ఏడు ఒక ఎకరా రెండు ఎకరాలు వేయడం వల్ల మనకు నష్టం అయితే ఉండదు.
ఆ, ఉమ్, ఆ.
లాభం పక్కన పెడితే, లాభ నష్టాలు పక్కన పెట్టి నూతన వరి రకాలు సాగు చేయాలి. అందుకు అందరూ వేయలేరు.
అంటే మనం ఒక ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఒక ఎకరా రెండు ఎకరాలు వేసుకుంటే పెద్ద మొత్తంలో ఒక అంటే ఒకవేళ ఏదైనా నష్టం వచ్చినా మనకు పెద్ద నష్టం భరించే శక్తి ఉంటుంది ఒక ఎకరా రెండు ఎకరాలు అంటే.
ఎస్, ఆ నష్టపోయే భరించే శక్తి ఉండాలి.
అవునవును.
ఆ మరి ఐదు ఎకరాలు పది ఎకరాలు అయితే కష్టం.
ఆ, అవును.
అందువల్ల ఒక ఎకరా టూ అంటే లాస్ వచ్చినా కూడా మనం తట్టుకొని నిలబడగలగాలి నూతన.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకే నూతన వరి రకాలు ఎవరు వేయరు పెద్దగా, అంటే భయ భయంగా ఉంటది.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే నష్టం వస్తుందేమో, కొనరేమో, రైస్ బాగుండదేమో, ఇలా అపోహలు ఇవి ఉంటాయి.
నష్టం వస్తుంది. ఉమ్, ఉమ్,
అందువల్ల కొంతమంది మాత్రం అది అది కూడా వరి రకం క్రియేట్ చేసినప్పుడు శాస్త్రవేత్తలు అందరికీ ఎవరు అభ్యుదయ రైతులకి ఆ ఉత్సాహం ఉంటుంది కదా, ఆ ఎంతూజియాజం, ఎనర్జీ, వాళ్ళు చేసేటప్పుడు చేయాలన్న కసి పట్టుదల ఉంటారు కదా, వాళ్ళకి మాత్రం ఇస్తుంటారు, అందరికి ఇవ్వరు.
ఉమ్, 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 ఉమ్,
మినీ కిట్లు వాళ్ళు పండిస్తారు కదా, వాళ్ళు పండించినప్పుడు జాగ్రత్తగా ఆ సీడ్ని అంటే ఏరే కేలీలు కలవకుండా వాటిని మిషన్లో కాకుండా మామూలుగా చేతితో కోసి అటు సీడ్ పర్పస్ కోసం ఒక రైతు దగ్గర నుంచి ఫౌండరు బ్రీడరు ఉంటాయి కదా, వాటిని కోసి అంటే మనుషుల చేత కోయించి వాటిని పీడేట్ కొట్టి వాటిని సీడ్ తీసి వాటిని ఫార్మర్స్ కి ఇస్తా ఉంటారు.
ఉమ్, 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 ఉమ్.
సీడ్ అంటే ఫస్ట్ సీడ్ సోయింగ్ చేసేవాడు అట్లా నూతన వరి రకాలు.
Right right right. సో ఇప్పుడు ఈ K N M one two three six eight new paddy అయితే ఉందో, అంటే ఇప్పుడు మరి మరి దీన్ని సాగు చేసే ముందు ఆ, మనం పంట పొలాన్ని ఏ విధంగా సిద్ధం చేసుకోవాలి అంటారు?
ఎస్,
ఎంత అంటే దీ- దీని మీద మనం ఎంత దృష్టి కేంద్రీకరించాలంటే ఎంత టైం వెచ్చించాలి అంటారు పంట వేసే ముందే?
పంట వేసే ముందుగా నలభై ఐదు రోజుల ముందే మనం రెడీ చేసాం ఆల్రెడీ. మీరు చూసుంటారు, ట్రాక్టర్తో కూడా దున్నేసాం.
ఉమ్, అవునవును. ఉమ్, ఉమ్, ఉమ్,
పచ్చి రొట్టె ఎరువు ఎటువంటి పిఎండిఎస్ ఇందుకూరుపేట ఏడిఆర్ రాజ్ కుమార్ గారు మనకి అవి ఇవ్వడం జరిగింది కిట్.
ఉమ్,
అది థౌజండ్ రూపీస్ కిట్ అయితే మనకి సబ్సిడీ ద్వారా టూ హండ్రెడ్కే రావడం జరిగింది.
ఉమ్,
వాటిని మనం వేయడం జరిగింది. రెండు ఎకరాలు ముందుగానే మనం అనుకుంటాం, ఆ విధంగా దానికి తగ్గట్టుగానే మనం నలభై ఐదు రోజుల క్రితమే వాటిని పెంచి పెద్ద చేసి కలయి దున్నేసాం. ఇంక రెండు వారాలు అంటే ఆల్రెడీ వన్ వీక్ అవుతా ఉంది మనం దున్నేసి, అంటే ఇంచుమించి ఇంకొక వన్ వీక్ ఆగుతాం, టూ వీక్స్ అయిపోద్ది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా it's one of the correct time, forty five days పచ్చి రొట్టె ఎరువు దున్నేయడం, ఇంకొక టూ వీక్స్ టూ వీక్స్ వదిలేయడం, కరెక్ట్ గా సెట్ అవుతుంది.
um, ఉమ్, ఉమ్,
అంటే ఎవరు కూడా ఫెయిల్యూర్ ఫెయిల్యూర్ అంటే ఫెయిల్ అయిపోరు, ఆ ప్లానింగ్ చేయడంలో ఓడిపోతారు.
Yes yes
correct గా ప్లానింగ్ పెట్టుకొని ఆ ప్లానింగ్ తగ్గట్టు మనం కానీ చేయగలిగితే సక్సెస్ సాధిస్తాం. అంటే ఆల్మోస్ట్ అట్లా ప్లానింగ్ కంపల్సరీగా ఉండాలి ఏ ఫీల్డ్ అయినా సరే.
ఓకే
నువ్వు ఒక ఈ రోజు ఈ పని చెయ్యాలంటే ఈ రోజు కంపల్సరీ చేసేయాలి. ఆ విధంగా చేసుకుంటూ ముందుకు పోతా ఉండాలి మనం.
thank you so much Harshath Vihar.
Thank you sir.